నారాయణ నన్ను బ్రోవరా.
ఏందో బప్పన పిల్లడు వచ్చిన పోలారం మీద కూడా ఏమి నీ ఆటలో ఏంది పొద్దుంకులా పట్లే.
ఎలా ఏయ్ ఓకే thank you.
ఉన్ని ఉన్నిలే ఉన్నిలే.
ఏ ఓకేనా పూలు ఎత్తేస్తాను, మేము ఎప్పుడు ముక్కుంటా ఉన్నారా? నారాయణ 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 నన్ను బ్రోవరా. ఊరు ఉండా ఇప్పుడు పెన్నో కిసికిసి మన కొట్లాడంగా ఉండా. అట్లుండాలి మన భయం అంటే. క్విక్ మనకూడదు. నారాయణ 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 కొన్ని స్టాప్. ఏటి పడిందంటే నా ఆ పక్క పడతావు గిడ్డు లేకే. క్విక్ మనకూడదు మళ్ళా. నారాయణ నారాయణ కొన్ని స్టాప్. అంగల్లో పడతావు ఏ పక్క పడిందంటే. నారాయణ
ఎన్నిసార్లు నారాయణ నారాయణ చాలు రింగ వాని పేరు ఎత్తింది నారాయణ వాని పేరు ఈ ఊరు లోపలికి ఎత్తద్దు.
ఏమా ఎలా
నాకు వానికి పెద్ద గల్లటైందిరే, మూడు రోడ్లు నరుక్కుంది ఎక్కువ వాడిని నేను.
అయ్యా
నారాయణ గోని పేరు ఎత్తద్దు అంతే, అనద్దు ఇంకేమన్నా అనుకో.
నారాయణ అనకూడదు. సరే ఓకే. ఏమైనా వాడే నమ్మే వందోడు
మా ఎవరన్నా దొరకపని, మా ఇంటికాడ కుక్కనన్నా దొరకపని, దాంతో నీకు అవసరం లేదురా. నారాయణ గోని పేరు ఎత్తద్దు అంతే అంతే.
నారాయణ అనకూడదు. Okay thank you. Narayana
వద్దురా నాయనా వద్దా,
నారాయణ
వద్దురంటే మళ్ళా నారాయణ అంట.
నారాయణ అనకూడదు. ఇంకేమన్నా
ఏమన్నా పాడుకో.
నారాయణ వద్దంటే మీ నాయన వెళ్ళరా? మీ నాయన మీ నాయన ఎలా?
మా నాయన కూడా వద్దా?
ఏ నారాయణ వద్దు, మీ నాయన వద్దా?
నారాయణ వద్దు, మా నాయన వద్దు, రెండు నాయన అనుకుంటా.
ఇంకోటి ఏదిప్ప?
దీపక్కప్ప ఇంకెట్లా నీ మగం అట్లంటే బాత్రూమ్ అట్లా
రెండంటే అట్లేమే, రెండంటే ఇట్లప్ప. ఇట్లుంచి డ్రన్నల్లా.
డ్రివి వేసేస్తావా?
లేదు ఇంకా
అసలుకి నాయన గారి పాటే వద్దు, ఏ రేటు పడుకుందాంలే.
ఈ పార్టీ వద్దు, ఏదన్నా పాడు.
ఆహాయ్ లా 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 లా. కోలార్లో నేను పుట్టి మాలూరులో నేను పెరిగా. అచ్చా హై గానా బహుత్ అచ్చా హై.
బహుత్ అచ్చా రే.
అలాగనే నువ్వు చేయకూడదు మూడు దినాలు.
ఏ గవర్నమెంట్కి ఇస్తాను రే.
ఆహాయ్ లా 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 లా. ఏయ్! తుమ్మ బాడీ మేక ధనమూతి నువ్వు నాక. ఏంది వట్ల కాదురా వట్ల కాదు అనుకుంటా.
అట్లా కాదు కాదా, అట్లా కాదురా.
ఇంకెట్లా
ఏందో పానీ శబ్దం పిల్లలు ఏందో అనుకుంటే మళ్ళీ నన్ను కొడతారు రే.
ఏంది పని మంచి చెప్పేదే? ఎప్పుడు చెప్పి చెప్పే మళ్ళీ మంచి మాటలు చెప్పేదే.
ఏయ్ ఏ ఏది నువ్వు పడిందే?
లా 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 లా.
నీ లాల తర్వాత పడింది చెప్పు.
తర్వాత కోలార్ కోలార్.
ఏ నీ కోలర్ కోలర్ కాదు మళ్ళా.
అయ్యా అయ్యా మళ్ళీ ఏంది పడింది? నన్న నన్న
అయ్యో అది కాదురా, లాస్ట్ లో పడితివే ఎందుకు తుమ్మిట్లా అది చెప్పు.
లాస్ట్లో ఏంది అది కల్లా తుమ్మ చెట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాక.
నాకేం కర్రం పట్టింది మరి ఇయ్యాల అప్పుడు బిద్దాన్ని మూతి నాకేకే.
ఏం బాగానే ఉంది పడేకే.
ఏ అట్టేం గురువుగానే పెట్టింది రాసినదే, నేను చెప్తా నేర్చుకో.
ఇంకెట్లా చెప్ప.
ఆహా చెట్ల బోడి మేక దానికుంది పెద్ద తోక.
అట్లా రాసినాడా?
అట్లా
తుమ్మ చెట్లో బోడి మేక
దానికుంది పెద్ద తోక.
కూర్చోపోరా పంది నా కొడుక.
ఈ దూరు కనిపించిందే.
సొంతంగా నేనే రాసుకొని పొద్దు పొగులంతా నిద్ర మేలుకొని రాసిన.
ఏంది పందినా కొడుకనేది? ఏ పందినా కొడుకనేది?
మరి వాయిలపాడ గ్రామస్తులకు,
వాయిల్ పాడు కాదు, నక్కలు తిన్లే.
నక్కల్దిన్ని గ్రామస్తులకు ఎవరు ఈడో మిట్టెట్లు పెట్టించుకొచ్చినాడు నా కొడుకు.
మరి పుల్లగూరవాండ్లపల్లి గ్రామస్తులకు, వచ్చేసినటువంటి చిన్నలకు, పెద్దలకు, కళాకారులకు, అవ్వగారికి, తాతగారికి, సామాన్యాలకు, బలుపులకు, కప్పలకు, తుండాకులకు అందరికీ కలిపి ఒకటే తూరు పెడతా ఉండ హృదయపూర్వక నమస్కారములు. మరి విలోకమైన పల్లకం చేరుకున్న కీర్తిశేషులు, గౌరవనీయులు, పెద్దలు, మరి విలోకమైన పరలోకం చేరుకున్న కీర్తిశేషులు, గౌరవనీయులు, పెద్దలు చెన్నకృష్ణమ్మ గారి ఆత్మశాంతి కొరకై,
చెన్నకృష్ణ బద్రి
అట్లా కృష్ణమ్మ గారు చెన్నకృష్ణ గారి ఆత్మశాంతి కొరకై మరి అన్నదానములతో నామ సంకీర్తనలతో విలోకమని పరలోకం చేరుకున్న చెన్నకృష్ణ గారి ఆత్మశాంతి కొరకై శ్రీ భక్తి ప్రహ్లాద నాటకం ఏర్ప
కృష్ణమ్మ కాదు. అది కానీ సిటీ పాట పడింది బొప్ప.
అది కాదా సత్య హరిశ్చంద్ర నాటకం,
ఆహా, నల్ల తంగమ్మ బాలనాగమ్మ అని చెప్పరు నువ్వు. చిన్నమ్మ రమ్మ
సాసవల చిన్నమ్మ నాటకం ఏర్పాటు చేయబడినది. మా యొక్క ఆరుమానిష్టంది కానీ, తపలాష్టంది కానీ, కాలికిచ్చింది కానీ, నోటి పలికింది కానీ ఏ ఒప్ప తప్పులు వచ్చినా మీ కన్ను బిడ్డలు తప్పు చేస్తారో క్షమిస్తారు. మమ్మల్ని కూడా క్షమించి జయప్రదం చేయండి మరీ కోరుకుంటూ మరి విలోకమైన పరలోకం చేరుకున్న చెన్నకృష్ణ గారి ఆత్మశాంతి కొరకై ప్రతి ఒక్కరూ గోవిందనామ సంకీర్తన చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం. జై లక్ష్మీ రమణ గోవిందం. ఏ గోవిందులు పెట్టండి రా. భక్తి ప్రహ్లాద వరద గోవిందం. చెన్నకృష్ణ గారి ఆత్మశాంతి కోతురు గోవిందం. గోవిందులు పెట్టుకున్నా తినేసి అవి చూసుకోండి కోతురు గోవిందం. ఏమంతంత జంపులు ఉన్నాయి గోవిందులే అన్న.
నువ్వే కదరా అందరికీ పెట్టేది.
అందరికీ పెట్టు మెట్లతో కొట్టనే. మరి టైం కూడా చాలా కాల పొల్లగూరల పల్లె బాగుండాలని చెప్పినని మంచి పేరుతో వెళ్ళాలని చెప్పి మేము కూడా ఏడు మొక్కలకే బిగించేసినాము.
ఎంతరా?
ఆ అంటే మా వచ్చిన టైం అంతే అమ్మా, మూడు దినాలు చెల్లి అయిపోయి. మరి ముందుగా ఒక దేవసభ రాష్ట్రానికి పాల్గొన్న ప్రకటన వెళుతున్న చిన్నారెడ్డి వారు వస్తున్నారు. జయ భరత్ చిన్నారెడ్డికే. ఏ జక్కర పెట్టిండ్రా చిన్నారెడ్డికే, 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 నాకే. ఏ ఎవరు గుయ్యనిందే? ఏ నాకు కూడా చేపెట్టావు. చిన్నారెడ్డికే, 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 నాకే. ఎవరుడా నాకు జ-